ఇదేంట్రా?
ఇది అరుణాచలం మూవీ కాదే.
ఏంట్రా బాబు అరుణాచలం అని చెప్పి ఏదో చేశారు.
హలో పిల్లలు, బాగున్నారు?
ఒక్క నిమిషం sir.
రే మన బాలు sir రా.
ఏమైంది?
Focus sir, focus.
ఓకేనా?
Ready sir, action.
Hi రా, బాగున్నారా? నేను గుర్తొస్తున్నానా? నాకు మాత్రం మీరందరూ రోజు గుర్తొస్తున్నారా. క్షమించండి రా, మీకు నా అవసరం ఉన్నప్పుడు మీ దగ్గర లేకుండా పోయాను. కానీ ఇంకా తప్పు జరగదు. ఇంకో 1 మంత్లో ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, నో ప్రాబ్లం. ఫ్రమ్ టుడే 6 గంటల నుంచి 9 గంటల వరకు ఇక్కడే classes. Maths, physics, chemistry classes నేను ఇక్కడ తీసుకుంటాను. బయాలజీ ఇంకా మిగతా subjects Meenakshi madam, Dikshit sir కాలేజీలో తీసుకుంటారు. ఫస్ట్ ఇయర్లోలా 70లు 80లు కాదు, ఈసారి అందరికీ 90% తగ్గకూడదు. ఓకే?
90%?
మీకు వస్తుంది నాకు తెలుసు. అయినా మన టార్గెట్ ఈ ఇంటర్ మార్క్స్ మాత్రమే కాదు.
ఎంసెట్టా?
ఏరా మూర్తి, భయపడ్డావా? ఎన్నాళ్ళని భయపడతారు, ఎన్నాళ్ళని ఇలాగే ఉంటారు. చదవండి, మీ గురించి అప్పుడే అందరూ గొప్పగా మాట్లాడతారు. మీకు చదువెందుకని హేళన చేసిన వాళ్ళు, మీ పరిస్థితిని చూసి అవమానించిన వాళ్ళు, ఆడపిల్లలు పెళ్లికి మాత్రమే పుట్టారు అనుకున్న వాళ్ళందరూ మీ గురించి గొప్పగా మాట్లాడుకోవాలి. మిమ్మల్ని చూడాలంటే తల ఎత్తి చూడాలి. దానికోసం తపస్సు చేయాలంటే చేద్దాం. ఈ తపస్సులో నాతో పాటు ఎవరెవరున్నారో చేతులెత్తండి.
నేనున్నా sir. నేనున్నా sir.
వద్దయ్యా, భూత బొమ్మలు ఆడించుకునే ఈ చోటుని మీరు ఈరోజు సరస్వతి ఆలయంలా మార్చారు. అది చాలయ్యా.
నా చెడ్డ కోతి వనవెల్ల చేసింది. ఎగ్జామ్స్ వస్తున్నాయి, క్లాసులు తీసుకోండి.
జై నరసింహస్వామి. వాడెవడు అలా పరిగెడుతున్నాడు? అటుపోనేరా.
ఏంటి sir ఇలా వచ్చారు? ఇక్కడ కూర్చొని మాట్లాడుకుందాం sir. Sir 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 అది కాదు sir.
ఎన్నాళ్ళ నుంచి జరుగుతుందిరా?
Sir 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 please sir, ఎవరికి చెప్పొద్దు sir, పిల్లల భవిష్యత్ sir, మీ కాళ్ళు పట్టుకుంటాను sir.
ఎన్నాళ్ళ నుంచి?
Sir please sir. Sir
Suresh గారు.
sir,
ఈ టైంలో ఇక్కడేం చేస్తున్నారు?
సినిమా చూడడానికి వచ్చా sir.
ఓ, నేను టౌన్కి వెళ్తున్నా, పొద్దునే వచ్చేస్తా.
Okay sir.
పోనీ.
ఏం sir?
జీవితంలో ఎన్ని తప్పులు చేశానో చెప్పడానికి నా దగ్గర చాలా ఉన్నాయి. కానీ మంచి పని ఏం చేశానో చెప్పడానికి ఇప్పుడు ఇది ఉంది.
sir మీరేంటి sir ఇక్కడ?
ఈ సెంటర్ హెడ్ ఇన్విజిలేటర్ మీరేగా?
అవును sir.
మా పిల్లలు కొంతమంది ఎగ్జామ్ రాశారు, వాళ్ళని చూసి చూడనట్టుగా వదిలేశారుగా.
మీరు చెప్పాక కూడా వదిలేశాను sir.
కలుద్దాం.
బాగున్నారా అండి?
ఎవరు?
అదేనండి, పాపారావు గారు అమ్మాయిని.
పాప?
అదే sir, సిరిపురం ప్రెసిడెంట్ గారు అమ్మాయి sir.
ఇక్కడేం చేస్తున్నారు?
మా అందరికి బోర్డు ఎగ్జామ్ సెంటర్ ఇక్కడే పడింది sir. ఈ రోజే లాస్ట్ ఎగ్జామ్, అందరం బాగా రాసాం sir. ఉంటాను sir.
వస్తామండి.
sir.
పిలిచారా sir?
పేరు బాలగంగాధర్ తిలక్, ఎక్కడున్నాడో కనుక్కో.
Okay sir.
ఏంటిది తెగ చదివేస్తోంది?
మీ కూతురు ఇంజనీర్ అవుద్దంట.
చదువెందుకు, అమెరికా సంబంధం చూసి పెళ్లి చేసి పంపించేస్తాంగా.
ఒకరు పంపితేనో తీసుకెళ్తేనో నేను అమెరికా వెళ్ళాలనుకోవట్లేదండి. నా చదువే నన్ను అమెరికా తీసుకెళ్లాలనుకుంటున్నానండి.
బాలు ఇక్కడ లేట్ sir, కానీ తన క్లాసెస్ అన్ని వీడియో క్యాసెట్లో రికార్డ్ చేసి ఇక్కడ థియేటర్లో ప్లే చేస్తున్నాడు.
వీడియో క్లాసా?
అవును sir.
హలో.
వాడు మీ ఊర్లో సినిమా థియేటర్లో వీడియో క్లాసులు చెప్తున్నాడు. నువ్వు ఇంట్లో హాయిగా కూర్చుని జెమినీ టీవీ చూస్తున్నావా?
లేదు బావా, నేను వీడియో క్లాస్ అంటే ఏంటి బావా?
నేను చెప్పేది విను. రేపు ఎంసెట్ ఎగ్జామ్ ఉంది. మీ ఊరు నుంచి ఎవరు ఆ ఎగ్జామ్ రాయకుండా చూసుకో.
బా, దుర్మార్గానికి కూడా ఒక హద్దుంటుంది. అది దాటితే రాజకీయాల్లో మనం లేకుండా పోతాం. ఎప్పుడో ఒకప్పుడు నువ్వు నాకు ఉపయోగపడతావు అనుకున్నాను, కానీ ఇన్నాళ్ళు నాతో ఇన్ని తప్పులు చేయిస్తున్నావని తెలుసుకోలేకపోయాను. జస్ట్ చెప్తున్నాను.
ఏంటి ఎంతసేపు?
అమ్మా అది
నీకెన్నిసార్లు చెప్పాను?
ఏయ్, ఏమనుకు,
అది కాదండి, వయసు వచ్చిన ఆడపిల్ల పొద్దుపోయేదాకా ఇంటికి రాకపోతే ఎలా?
నువ్వు లోపలికి పో. బాగా చదువుతున్నావమ్మా?
చదువుతున్నానండి.
సరే వెళ్ళి పడుకో, రేపు పరీక్ష బాగా రాయాలి.
సరేనండి.
రాయ్, కూర్చోండి, సైలెంట్గా కూర్చోండి. ఒక్క 3 hours మీ బస్సును హైజాక్ చేశాం, ఎవ్వరూ అరవకూడదు.
అలా కుదరదు, మేము ఎగ్జామ్ రాయాలి.
ఇంటికెళ్ళి రాసుకోరా, కూర్చో.
కొడతాడు.
ఏయ్
ఏ గోపాలకృష్ణ, నో బ్యాడ్ వర్డ్స్. అందరూ బుద్ధిగా కూర్చొని ఎగ్జామ్కి చదువుకోండి. మహాలక్ష్మి, బుక్ తీసుకో.
రేయ్, నేనేం చెప్తున్నాను, మీరేం చేస్తున్నారా? భయం లేదా?
లేదురా.
ఏరా?